నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. సంతనూతలపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గ 4 మండలాల అధ్యక్ష కార్యదర్శులు, మహిళా విభాగాలు, అనుబంధ సంఘాల సభ్యుల నూతన కార్యవర్గం చేత ఆయన ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం కేక్ కటింగ్ చేసి అధ్యక్షులతో, ప్రధాన కార్యదర్శులతో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ అనుబంధ కమిటీల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగు నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాటుపడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం.
సార్ సన్మానం చేసినట్టు. నెక్స్ట్ టిఎన్ఎస్ఎఫ్ మీ ముగ్గురు నుంచోండి. ఏ మండలం వాళ్ళు వచ్చినప్పుడు
ఓకే.
సాంస్కృతిక కార్యక్రమాలు కదా, డ్యాన్స్ పార్టీలు పెట్టాలి. ఆయన సెక్రటరీ నువ్వు అట్లనే ఉన్నావు. మంగళపూడి ఆదిత్య, అడకా స్వాములు గారు స్టేట్ సెక్రటరీ, ఎక్స్ మండల పార్టీ ప్రెస్ ఇక్కడ.
Okay sir.
ఒక నిమిషం, సర్పంచ్.
ఓకే.